ర్యాష్ అంటే ఆ ట్రాఫిక్ లో కొంచెం గుద్దుకున్నారు. అబ్బా, ఏదో మళ్ళీ న్యూసెన్స్ ఏదో అవుతుంది అనుకున్న సమయంలో ఆటో అతని వెనకాల జనసేనకి సంబంధించిన ఆ లోగో, జై జనసేనను, ఆ నెక్స్ట్ అదేదో లోగోలు ఉంటాయి కదా అవి. స్కూటర్ అతను పోట్లాడలా. అరే ఎందుకని అంటే, మేడం అంత మా వాళ్ళేనండి. ఎందుకు నేను ఎందుకు ఆగానంటే, ఇది తెలుసుగా కొంచెం ఇష్టం పార్టీ, గబుకుని మనోళ్ళు అనే పాయింట్ లో నేను కూడా ఆ సందర్భంలో గబుకుని కారు ఆపి మాట్లాడదాం అనుకున్నా. కొంచెం సీరియస్ గానే జరిగింది యాక్సిడెంట్ అనేది. పాపం టూ వీలర్ అతనికి కాస్త గుద్దుకుంది, మిర్రర్ కొంచెం డ్యామేజ్ అయింది. అయినా వాళ్ళు మనం మనం ఒకటే అనే ఒక మాటతో మాట్లాడారండి. నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే, ఒక ప్లేస్ లో పోలీస్ స్టేషన్ దాకా వెళ్లే ఒక కేసుని ఈ లోగో జనసేన అనే జన సైనికులు అభిమానులు ఎవరైతే ఉన్నారో మనంతా ఒకటి, ఒక కుటుంబం. అంటే ఒక వెహికల్ వెనకాల ఎందుకు పెట్టుకున్నారు, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకానో ఇంకొకటి అట్లా పెట్టినప్పటికీ అది వాళ్ళ ఇష్టము అభిమానము అనుకున్నా గానీ దీనివల్ల ఒక యూనిటీ, ఒక పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి అందరం ఒకటే, నేనున్నాను మీ వెనకాల, మనందరం కలిపి ఒకటి, మీరందరూ నాకు, నేను మీ అందరికీ అని ఒక స్లోగన్ లాగా ఇచ్చారా అని అనిపించింది. చాలా గొడవలు మీ వెహికల్స్ వెనకాల ఇది ఉండడం వల్ల తగ్గుతున్నాయని నాకు చాలా చోట్ల నేను అబ్జర్వ్.